Hello guys, welcome back to our channel Yasham. So ఎలా ఉన్నారు అందరూ? I hope మీ అందరూ మంచిగా ఉన్నారు అనుకుంటున్నా. సో ఇవాళ మా హస్బెండ్ 6:30కి అంతా ఆఫీస్ నుంచి వచ్చేస్తాను, ఇంకా మనం బయటకు వెళ్దామని చెప్పాడు. కానీ ఇప్పుడు టైం ఏమో 7:45 అవుతుంది, కానీ ఇంకా రాలేదు. ఇంకా ఇలానే లేట్ అయ్యే కొద్దీ నైట్ కూడా అయిపోతుంది. బయటకు వెళ్ళే ఇంట్రెస్ట్ కూడా పోయింది నాకైతే. కానీ తగ్గేదే లేదు, రెడీ అయ్యాం కాబట్టి పక్కా బయటకు వెళ్ళాల్సిందే. ఇంకా అప్పుడెప్పుడో 5:30కి రెడీ అయితే ఇంకా 8కి అంతా స్టార్ట్ అయినాము. సర్లే ఎప్పుడైతే ఏంటి, మనకి లాస్ట్కి తీసుకెళ్తున్నాడు కదా, అది చాలు నాకైతే. ఎక్కడికి ఏంటి అనేసి మీకు డౌట్ రావచ్చు, బట్ ఈ వ్లాగ్ మొత్తం చూస్తే మీకు క్లారిటీ వచ్చేస్తుంది. సో మనం లాస్ట్కి క్రోమాకి వచ్చేసినాం. మాకు కావాల్సిన ప్రతి ఎలక్ట్రానిక్ ప్రోడక్ట్ మేము ఇందులోనే కొన్నాము. సో సమ్మర్ సీజన్ కాబట్టి ఇంకా ఏసీ కొందాం అనేసి వచ్చేసాం మేము. సో ఫైనల్లీ మేము ఏసీ కొనబోతున్నాము.
ఏం చేద్దామంటావు మరి?
ఇక చేసేది ఏం లేదు, కానీ ఇంకా దీంట్లో ఏది నచ్చితే అది తీసుకెళ్ళిపోదాం అంతే. అట్టే అట్టే కానీ ఈ పెద్ద మనిషి ఏం చేస్తున్నాడో చూడు ముందు.
ఎగస్ట్రాలు ఆపి ఏడేడుగా మ్యాటర్ ఉందో చెప్పు.
ఇక చెప్పేది ఏముంది, ఏసీ తీస్తాను హోప్స్ అన్నీ పెట్టేశాడు. అరే ఈ రోజైనా ప్రశాంతంగా నిద్రపోదాం అనుకున్నా, అదంతా జరిగేది లేదు అనేసి ఇక పక్కనున్న మండికి తీసుకుపోయిండు. సర్లే ఏసీ బదులు మండి వచ్చింది, ఇంకా మంచి గుమ్మొచ్చు నేనైతే. కానీ ఈరోజు మేమైతే గట్టిగా ఫిక్స్ అయినాం, ఖచ్చితంగా ఏసీ కొనేద్దాం అనేసి. కానీ ఒక 2 డేస్లో కొందాంలే అనేసి మళ్ళీ చెప్పాడు. నాకు అసలు ఏం అర్థం కాలేదు, అసలు ఏమైంది అని అంటే వాళ్ళు ఎక్కువ ఏం రెస్పాండ్ అవ్వట్లేదు అక్కడ ఉన్న వాళ్ళు. సో అందుకనేసి ఇంకా వేరే దగ్గర పోయి తీసుకుందామని చెప్పాడు. ఇక వేరే షాప్కైనా పోదాం అనుకున్నాం, కానీ ఇంకా లేట్ అయిపోయింది, ఇంకా అప్పటికే 9 అయిపోయింది. ఇక సర్లే అనేసి మండికి అయితే తీసుకొచ్చిండు. ఇంకా లోపలికి రాగానే జనాలు ఎవరు లేరు. అరే ఏంటి ఇక్కడ ఏమన్నా ఫుడ్ ఏమన్నా బాగుండదని భయం వేసింది. ఆ తర్వాత పక్క పక్క కౌంటర్స్లో ఉన్నారు. అమ్మాయి ఇంకా చాలే అనుకున్నాము. ఇంకా లుక్ వైజ్ అయితే చాలా బాగుంది ఇక్కడ. అండ్ అలానే మనకి బోర్ కొట్టుకుంటూ సాంగ్స్ కూడా పెట్టారు. ఇక ఏం ఆర్డర్ పెడదాం ఏంటి అనేసి మా హస్బెండ్ మెనూ కార్డ్ చూస్తూ ఉన్నాడు, నేను మాత్రం ఇది మొత్తం షూట్ చేసుకుంటా ఉన్నాను. ఆ తర్వాత లాస్ట్కి ఆర్డర్ అయితే పెట్టేశారు. ఆర్డర్ వచ్చేలోపు మనకి మటన్ సూప్ ఒకటి ఇస్తారు, ఇంకా ఆ సూప్ తాగేసాము. ఇక్కడ ఉన్న లైట్స్కి ఫిల్టర్ కొంచెం సరిగ్గా రాలేదు, సో కొంచెం అడ్జస్ట్ అవ్వండి. ఇంకా మనం పెట్టిన ఫుడ్ అయితే వచ్చేసింది. మీలో ఎంతమందికి మండి ఫేవరెటో ఒకసారి కామెంట్ చేయండి. నాకైతే చాలా చాలా ఫేవరెట్ అండి. దీంతో నాకు చాలా మెమరీస్ కూడా ఉన్నాయి ఈ మండితోనే. అంటే నాకు ఇష్టమైన పర్సన్స్తో నేను ఈ మండీకి వెళ్ళాను. బిఫోర్ మ్యారేజ్ అయితే నా బెస్ట్ ఫ్రెండ్స్తో వెళ్ళాను, అండ్ ఆఫ్టర్ మ్యారేజ్ అయితే మా హస్బెండ్తో వెళ్ళాను. నాకైతే మండితో చాలా చాలా మెమరబుల్ మూమెంట్స్ అయితే ఉన్నాయి. అండ్ అలానే నా ఫేవరెట్ ఫుడ్ కూడా మండీనే.
అండ్ మీలో ఎంతమంది మీకు నచ్చిన వాళ్ళతో ఫస్ట్ టైం మండీకి వెళ్ళారో ఒకసారి కామెంట్ చేయండి. అండ్ అలానే మీ ఫేవరెట్ ఫుడ్ కూడా కామెంట్ చేయండి. ఈ ఫిల్టర్లో అసలు ఏం తింటున్నామో కూడా అర్థం కాదు, ఎందుకంటే మనం తినేటప్పుడు ఈ ఫిల్టర్ అంటే ఈ ఫేస్ అర్థం వస్తుంది. ఎప్పుడు నేను ఈ ఫేస్ని తీస్తానో నాకైతే అర్థం కాదు, కానీ ఖచ్చితంగా అయితే తీసానండి. తీసి మీ ముందుకైతే ఖచ్చితంగా నా ఫేస్ చూపిస్తాను. ఇంకా ప్లేట్ మొత్తం ఖాళీ చేసేసాం. ఆ తర్వాత మళ్ళీ ఇంకోటి కూడా ఆర్డర్ పెట్టాం. ఏంటి మళ్ళీ వీళ్ళు ఇంత ఆర్డర్ పెడుతున్నారు అనుకోకండి, కానీ వాళ్ళు పల్చ పల్చగా పెట్టారు ఆ రైస్ మొత్తం, కానీ మాకు సరిపోలేదు. సో అందుకనేసి ఇప్పుడు మటన్ జ్యూసీ మండి ఆర్డర్ పెట్టాము. ఆ తర్వాత ఇది కూడా కంప్లీట్ అయిపోయింది. అప్పటికి హెవీ అయిపోయింది అనేసి ఇంకా కొంచెమేమో వదిలేసాము. మీలో ఎవరైతే ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తున్నారో వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి, ఇది నా రిక్వెస్ట్. మీ సపోర్ట్ అయితే నాకు చాలా కావాలి. ఇంకా తినేసి ఇంకా బయటకు వచ్చేసి ఇంకా స్కూటీ ఎక్కేసినాను నేనైతే. ఇంకా నైట్ వ్యూస్ మొత్తం చూసుకొని ఇంకా తర్వాత ఇంటికి వచ్చేసాం. సో ఇదండి ఇవాళ మన వీడియో. సో వెళ్ళే ముందు ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నారో వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలానే నా వీడియోస్ చూస్తున్నందుకు ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఇంతకు ముందు అంతా షార్ట్స్ ఎక్కువ పెట్టేదాన్ని, ఇప్పటి నుంచి వీడియోస్ కూడా పెడతాను. ఇంకా మంచి మంచి కంటెంట్స్తో మీ ముందుకు వస్తానండి. సో ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి. ఓకే గాయస్, బాయ్. మళ్ళీ కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను.